ఇప్పుడే అందిన వార్త, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంటర్ పరీక్షలు అయితే రద్దు, ప్రభుత్వం సంచలన నిర్ణయం. దీనికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. సో ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో ఇంటర్ విద్యలో కీలక సంస్కరణలకు ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ నిర్ణయానికి సంబంధించిన పలు ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు ఇంటర్ బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా మీడియా సమావేశంలో వెల్లడించారు. దీంతో A P inter first year exams రద్దు అంశం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిపోయింది. ఇంటర్ బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా అసలు ఏం చెప్పారో చూస్తే, రాష్ట్రంలో గత కొన్నేళ్లుగా ఇంటర్ విద్యలో సంస్కరణలు అయితే జరగలేదు. జాతీయ కరికులం చట్టాన్ని అనుసరించి సైన్స్, ఆర్ట్స్, భాషా సబ్జెక్టులో సంస్కరణలు అమలు చేస్తాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇంటర్ ఫస్ట్ ఇయర్ అలాగే ఎన్సీఈఆర్టీ పాఠ్య పుస్తకాలు అయితే ప్రవేశపెడతామన్నారు. దీంతో నీట్, జేఈఈ వంటి జాతీయ స్థాయి పోటీ పరీక్షలకు సులభమవుతుందని అన్నారు. అలాగే సిలబస్ సంస్కరణ, నూతన సబ్జెక్టు కాంబినేషన్లకు ప్రతిపాదనలు చేస్తున్నాం. పరీక్షల మార్కుల కేటాయింపు విధానంలో సంస్కరణలు తీసుకొస్తామని, ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి, అంటే ఈ ఏప్రిల్ మేలో జరిగే ఈ మార్చి ఏప్రిల్లో జరిగే పరీక్షలు అయితే జరుగుతాయి ఇంటర్. నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే కనుక వచ్చే సంవత్సరం నుంచి ఇక ఇంటర్ ఫస్ట్ ఇయర్ పబ్లిక్ పరీక్షలు అయితే కనుక తొలగించబోతున్నారు. ఆయా కాలేజీలు ఇంటర్నల్గా ఫస్ట్ ఇయర్ పరీక్షలు అయితే నిర్వహిస్తాయి. అంటే first year exams inter board అయితే నిర్వహించదు, కేవలం కాలేజీల్లో కాలేజీ వాళ్ళే నిర్వహిస్తారు. ఇక సిబిఎస్ఈ విధానంలో ముందుకెళ్తామని, ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్షలు మాత్రమే ఇంటర్ బోర్డు అయితే నిర్వహిస్తుంది. జనవరి ఇరవై ఆరో తేదీలోగా ఈ సంస్కరణలపై ఎవరికైనా ఏమైనా సలహాలు కానీ సూచనలు కానీ ఉంటే పంపించాలని చెప్తున్నారు. ఇంటర్ బోర్డు అధికారిక వెబ్సైట్లో ప్రతిపాదిత సంస్కరణల వివరాలు కూడా అందుబాటులో ఉంచామని కృతికా శుక్లా తెలిపారు. అసలు ఎందుకు ఎందుకు ఇట్లా మారుస్తున్నారని చూస్తే అసలు లక్ష్యం ఇదే అంటున్నారు. ఇంటర్ బోర్డు యొక్క తాజా ప్రతిపాదనలు కనుక పరిశీలిస్తే తొలుత సిబిఎస్ఈ విధానం అనుసరించడం ఒకటైతే, తద్వారా యూపీఎస్సీ, నీట్, జేఈఈ వంటి జాతీయ స్థాయి పోటీ పరీక్షలకు మన విద్యార్థులు కూడా గట్టి పోటీ ఇచ్చేలాగా సన్నద్ధం చేయడమే లక్ష్యంగా అయితే తెలుస్తోంది. ఇప్పటికే మన విద్యార్థులు జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలను అయితే కనబరుస్తున్నారు. తాజాగా ఈ విధానంలో మరింతగా విద్యార్థులను పోటీ పరీక్షలకు సన్నద్ధం చేయడం ద్వారా ఇంకా మెరుగైన ఫలితాలు పొందవచ్చనే ఆలోచనగా అయితే తెలుస్తోంది. ఈ విధానం అమలు ప్రారంభంలో కొంత కష్టంగా ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తులో మంచి రిజల్ట్ ఉంటుందని ఆశాభావంతో అడుగులేస్తున్నారు. అంటే నెక్స్ట్ ఇయర్ కొంచెం స్టార్టింగ్లో ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా అవి మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఇంకా భవిష్యత్తులో మంచి రిజల్ట్ ఉంటుందని అనుకుంటున్నారు. ఇక ఇదే క్రమంలో తాజా ప్రతిపాదనలతో విద్యు విద్యార్థులపై ఒత్తిడి కూడా తగ్గే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. అలాగే ఎంబైపీసీ కోర్సు కూడా ప్రవేశపెట్టనున్నారు. అంటే రెండో సబ్జెక్టుగా అకాడమిక్ సబ్జెక్టులు ఎంచుకునే అవకాశం కూడా కల్పించనున్నారు. తద్వారా విద్యార్థులు వైద్య విద్యలో ప్రవేశాలకు సంబంధించిన నీట్ లేదా ఇంజనీరింగ్ లేదా జేఈఈ వంటి ప్రవేశ పరీక్షలకు ఎలాంటి ఒత్తిడి లేకుండా సులభంగా పోటీ పడవచ్చని అయితే భావిస్తున్నారు. సో ఇది పరిస్థితి. ఈ సంవత్సరం అయితే ఎగ్జామ్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇయర్ నుంచి ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయితే క్యాన్సిల్ చేయబోతున్నట్లుగా చెప్తూ ఉన్నారు.